ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు 97వ కీర్తన 4వ చరణాన్ని చదువుకుందాం. ఆయన మెరుపులు లోకమును ప్రకాశింపచేయుచున్నవి, భూమి దాని చూచి కంపించుచున్నది. ప్రియులారా, మనందరికీ సహజ సిద్ధంగా దేవుడు ఉన్నాడు అనే భావన ఉంటది. చాలామందికి క్లిష్ట సమయాలలో తప్ప ఆ భావన బయటపడదు. ఎరిక్ ఆంబ్లర్ అనే నవలాకారుడు రెండవ ప్రపంచ యుద్ధం మీద ఇటలీలో ఒక డాక్యుమెంటరీని నిర్మించేటప్పుడు ఫిరంగులు పేలి అతడు తీవ్రంగా గాయపడ్డాడు. ఈ ఆంబ్లర్ నాస్తికుడు, అనగా దేవుని యందు విశ్వాసము లేనివాడు. ఆ గాయాలతో ఆసుపత్రిలో చేరిన ఆంబ్లర్ తనకు కలిగిన గాయాల వల్ల చనిపోతానని అనుకున్నాడు. అయితే ప్రాణాపాయ పరిస్థితుల్లో అతడు దేవునికి అప్రయత్నంగానే ప్రార్థన చేయసాగాడు. అయితే కోలుకున్న తరువాత అతడు ఆ విధంగా ప్రార్థన చేయటాన్ని గురించి రాస్తూ, దేవుని పట్ల తనకున్న అపనమ్మకం లిప్తకాలం పాటు అలా వదిలిపోవటం నాకెంత మాత్రమూ నచ్చలేదు అని చెప్పుకొచ్చాడు. ఆ తరువాత కాలములో అతడు తన స్వీయ చరిత్రలో ఇలాగు రాశాడు: నిద్రాణమైన స్థితిలో ఉన్న నా మనస్సు నా మీద తన నీచమైన ప్రభావం చూపాలనుకున్నది. నాలో నేను నాకు తెలియకుండానే నీ చేతులకు నా ఆత్మను అప్పగించుకుంటున్నాను అని అనుకోసాగాను అని రాశాడు. ఈ ఎరిక్ ఆంబ్లర్ తాను ఆపత్కాలములో అలాగు చేసిన ప్రార్థనను గురించి చింతించటం చాలా బాధాకరం. అతనికి హృదయములో హఠాత్తుగా ఒక మెరుపు మెరిసినట్టుగా క్షణమాత్రము దేవుని ఉనికిని గూర్చిన జ్ఞానం కలగటం, ఆయన ఉన్నాడన్న భావన అకస్మాత్తుగా స్ఫురించటం కేవలము దేవుని కృపావరం. అయితే ఆ స్ఫురణను అతడు అణిచివేసి దేవుని యొక్క సత్యాన్ని నమ్మకుండా చీకటిలోనే జీవించాడు. చివరికి అతడు నాస్తికుడిగానే రక్షించబడకుండా చనిపోయాడు. ఈరోజు మనలో అనేక మందికి కూడా ఆపత్కాలములో, ప్రసవ సమయాల్లో, లేక ఉద్యోగ ప్రయత్నాలలో, కోర్టు గొడవలు, లేక తీవ్రమైన అనారోగ్యము కలిగిన సందర్భాలలో దేవునికి ప్రార్థన చేస్తాం. ప్రియులారా, ఆపదలో క్షణకాలం మెరుపువలే ప్రభువు కలిగించిన విశ్వాసం మన హృదయాల్లో విశ్వాస జ్వాలగా మారి అవిశ్వాస హృదయాలలోని చీకటిని తరిమి దైవ సత్యములో మనలను జీవింపచేస్తే ఎంత బాగుంటుంది. ఆపద సమయాల్లో మందిరాలకు వస్తారు. మెరుపువలే దేవుడు వారికిచ్చిన స్వస్థతలు, విడుదల కార్యాలు అనుభవిస్తారు. ఆ తర్వాత కోలుకున్న తర్వాత ఆ మెరుపులను మరిచిపోతారు. అలా ఎంతో మందిని నేను చూశాను. ఆరోగ్యం బాగోక చర్చికి వచ్చి ఆ చర్చిలోని దైవ సేవకుని చేత, విశ్వాసులందరి చేత ప్రార్థనలు చేయించుకొని బాగుపడిన తరువాత మరలా దేవునికి దూరమైపోతారు. అద్భుతాలు అనే ఈ మెరుపులు క్రైస్తవులకి కూడా దైవిక సత్యాన్ని కనుపరుస్తున్నాయి. అనగా ఆపదలు జరిగి మరణమును సమీపించే సమయంలో ప్రభు కొరకు జీవించటానికై తీర్మానం చేసుకుంటారు. కానీ ఆపద తీరి ఆరోగ్యం కుదుట పడ్డాక వారిచ్చిన మాటను మర్చిపోతారు. ఆ మెరుపులో వారు పొందిన జ్ఞానాన్ని మరింత ప్రజ్వలింప చేసుకోకుండా మళ్ళీ వారిలోని అవిశ్వాసానికి చోటిచ్చి దేవునికి దూరం అయిపోతూ ఉంటారు. ఈ మాటలు వింటున్న నా ప్రియ స్నేహితురా, సోదరి, ఒకవేళ దేవుడు అనేక సార్లు నీ ఆపదలో, నీ కష్టాల్లో ఆయన మెరుపుల్లాంటి అద్భుతాలు చేశాడు. కానీ అద్భుతాలను బట్టి దైవ సత్యాన్ని నీవు తెలుసుకోకుండా చీకటిలోనే మ్రగ్గిపోతూ ఉంటే, ఆ మెరుపులలో దైవ సత్యాన్ని గ్రహించి నీ జీవితాన్ని వెలుగుమయం చేసుకోమని ప్రభు పేరట నీకు మనవి చేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. కృపాకనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మా జీవితపు అద్భుతాలు అనే మెరుపుల్లో మీరు మాకిచ్చిన జ్ఞానమును మేము మరిచిపోకుండా ఆ జ్ఞాన వెలుగును మేము మరింత ప్రజ్వలింప చేసుకొని నీలో నమ్మకముగా జీవించే భాగ్యము దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.